N S eight news కు స్వాగతం.
జ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృత మూర్ధజ వాణ్యేకా సమలం.
పాఠశాల స్వాగతం పలుకుతుంది.
విద్యార్థులందరికీ నూతన విద్యా సంవత్సరం పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ కార్యక్రమం ప్రారంభమైంది. స్కూల్ ప్రారంభమైంది. విద్యార్థులందరికీ కూడా ఈ స్టూడెంట్స్ కిట్స్ చదువుకోవడానికి అన్ని వసతులు ప్రభుత్వం కల్పిస్తుంది. ఒక స్టూడెంట్కి కావాల్సినటువంటి నోట్ పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు, తర్వాత స్కూల్ బ్యాగ్, యూనిఫామ్, మూడు జతల యూనిఫామ్, తర్వాత షూస్, సాక్స్ అన్నీ కూడా ఒకరోజు రెండు రోజులు లేట్ అయినప్పటికీ కూడా అన్నిటినీ ఇస్తుంది. ముఖ్యంగా విద్యార్థులు చేయవలసింది ఏంటంటే, ప్రభుత్వం ఒక్కొక్క స్టూడెంట్ మీద ఖర్చు పెట్టే ఖర్చు ఎంతో ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని వినియోగించుకొని మంచి స్థాయిలోకి రావాలి. సార్ రాగానే ఒక మాట అన్నారు, డెబ్బై ఐదు శాతం అయినా మీకు వచ్చింది అని. ఇక్కడ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను, ఈ పాఠశాల మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ పాఠశాల, జడ్పీ పాఠశాలల్లో పదహారు పాఠశాలల్ని మన వెస్ట్ గోదావరి జిల్లాలో సిబిఎస్ఈ స్కూల్స్గా మార్చారు. అందులో ఇది పెద్ద పాఠశాల. మూడు వందల ముప్పై నాలుగు మందిని దాదాపుగా తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు ఖర్చు చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఈ టెన్త్ క్లాస్ విద్యార్థులందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంది. కాబట్టి ఇక్కడ వేరే టెన్త్ క్లాస్ ఎస్ఎస్సి విద్యార్థులు ఉండరు, సిబిఎస్ఈ విద్యార్థులే ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఎగ్జామినేషన్ ప్యాటర్న్ వేరుగా ఉంటుంది.
పాఠ్య పుస్తకాలు కానీ మొదలుపెట్టి టెక్స్ట్ బుక్స్ కూడా ఫ్రీగా, అదే నోట్ బుక్స్ కూడా ఫ్రీగా ఇచ్చి, మరి మీకు అవసరమైనటువంటి బ్యాగ్ కానివ్వండి, బెల్ట్ కానివ్వండి, షూ కానివ్వండి, మీద మంచి దృష్టితోటి చక్కగా చదువుకోవడమే మీ ముందున్న లక్ష్యం.
ఈరోజు చాలా సంతోషం. నేను శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటి కార్యక్రమంగా నాకు ఇష్టమైనటువంటి విద్యా రంగానికి సంబంధించినటువంటి ఈ కిట్స్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం అని భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనకి తల్లిదండ్రులు ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా చదువుకున్న తర్వాత మన కాళ్ళ మీద మనం నిలబడితే అందులో ఉన్నటువంటి మనకి మన కాళ్ళ మీద నిలబడటం, మన ఉద్యోగం మనం పిల్లలందరూ కూడా గౌరవ గర్వించే విధంగా ఉంటుంది. అటువంటి విజయానందాన్ని పొందాలంటే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా మంచి ఉన్నత స్థానంలో ఉండాలంటే చదువు స్కూల్కి సంబంధించి తణుకు బాలుర ఉన్నత పాఠశాల అంటే ఎంతో మంది మహామహులు చదివినటువంటి స్కూల్ ఇది. దీనికి ఎంతో హిస్టారికల్గా ప్రఖ్యాత ప్రత్యేకత ఉంది. అటువంటి స్కూల్లో మనం మరింత బాగా విద్యార్థులందరూ కూడా మంచి రిజల్ట్స్ వచ్చే విధంగా ఇక్కడ ఉపాధ్యాయ ఉపాధ్యాయులు అందరూ కూడా ఒక సమిష్టిగా సమైక్యంగా మీలో మీకు ఎటువంటి విభేదాలు లేకుండా అందరూ కూడా ఒక టీం వర్క్ చేసి విద్యార్థులకు మంచి రిజల్ట్స్ వచ్చే విధంగా హెడ్ మాస్టర్ గారికి సహకరించి అందరూ కూడా ఒక జిల్లాలోనే ఒక మోడల్ హై స్కూల్గా మీరు అందరూ కూడా తీర్చిదిద్దుతారని భావిస్తున్నాను. అలాగే ఈరోజు సిబిఎస్ఈ సిలబస్ పిల్లలందరికీ కూడా చెప్పేది ఒకటే, మీ అందరూ కూడా చదివేది సిబిఎస్ఈ. సిబిఎస్ఈ అంటే చాలా కష్టంగా ఉంటుంది, అంత ఈజీగా ఉండదు. మీరందరూ కూడా ఈరోజు చదివే దానికన్నా ఎక్కువ సమయం పెట్టాలి. యాక్టివిటీ బేస్డ్ ఉంటుంది ఎడ్యుకేషన్లో కూడా. మీకు మీరు ప్రాక్టికల్స్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ విధంగా సిబిఎస్ఈలో వందకి డెబ్బై మార్కులు, వందకి యాభై మార్కులు ఇవ్వరు, మీకు గ్రేడింగ్ ఇస్తారు, ఏబిసిడి గ్రేడింగ్ ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ గ్రేడ్ ప్రకారమే భవిష్యత్తులో మీకు మంచి అవకాశాలు రావడానికి ఉపయోగం ఉంటుంది. కనుక మీరు అందరూ దాన్ని ఫోకస్ చేసుకుని ఈరోజు టెన్త్ క్లాస్ ఫస్ట్ బ్యాచ్గా మీరు సిబిఎస్ఈకి మన స్కూల్స్కి మంచి రిజల్ట్స్ తీసుకురావాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఆ విధంగా చదువు కష్టపడి చదివి మంచి గ్రేడ్స్ సాధించాలని మీ అందరికీ కూడా ఆశీస్సులు అందిస్తున్నాను. ఈరోజు చాలా సంతోషం. అలాగే భవిష్యత్తులో కూడా ఈ స్కూల్కి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించడంలో కానీ అన్ని విధాలుగాను కూడా మా సహకారం అందిస్తాం. మన ముఖ్య మన మంత్రివర్యులు నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను అంతా కూడా మరింత పటిష్టం చేసి మన పిల్లల భవిష్యత్తుని కాపాడే విధంగా ముందుకు వెళ్తాం. అలాగే ఈరోజు ప్రభుత్వం అన్ని అందిస్తుంది, మీకు ఫీజులు అందిస్తుంది, మీకు కిట్లు ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు. కాబట్టి ఈరోజు మీరు అందరూ కూడా ఆలోచన చేసి బాగా చదవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా పిల్లలందరినీ కూడా కోరుకుంటున్నాను.